శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడను. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖం, ఫోటో, చేయి, పేరు, వయసు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, భార్యాభర్తల మధ్య గొడవలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలకైనా సరే గురువుగారు పరిష్కారం చూపిస్తారు. గురూజీ లక్ష్మణ్ గారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, మనకి బాబాగారు ఏం చెప్తున్నారంటే, నా మాట కొట్టి పారేయొద్దు బిడ్డ, ఇది నీ జీవితానికి సంబంధించినటువంటి దైవ రహస్యం, వెంటనే తెలుసుకో అని మన బాబాగారైతే మనకు ఆయన మాటల ద్వారానే మన బాబాగారు ఏం చెప్పాలనుకుంటున్నారో స్వయంగా ఆయన మాటల ద్వారానే విందాము. బిడ్డ, నువ్వు నీ జీవితంలో ఊహించినటువంటి గుడ్ న్యూస్ వినబోతున్నావు. నేను చెప్పే ఈ సందేశం ద్వారా ఆ గుడ్ న్యూస్ అనేది ఎలా ఉంటుందో తెలుసుకోమ్మా. ఎప్పుడు కూడా నువ్వు ఇలా బాధపడుతూ దిగులు పడద్దు. ఇలా ఉంటే నీ సమస్యకు పరిష్కారం మార్గం తెలుస్తుందా చెప్పు. ఈ రోజు నువ్వు తెలుసుకోవాలి కాబట్టి నీ యొక్క సమస్యలన్నిటికీ కూడా నీకు మార్గాన్ని చూపిస్తాను. నా మాటని ఎక్కడ కూడా కొట్టిపారేయద్దు బిడ్డ. ఇప్పుడు చెప్పిన విధంగా వింటే ప్రతి ఒక్కటి కూడా నువ్వు తెలుసుకోవాలి. జాగ్రత్తగా ఉండు. ఎప్పుడు కూడా ఏదో కోల్పోయని బాధపడద్దు. ప్రతి మనిషి కూడా వారి జీవితంలో ఏదో ఒకటి బంధాన్ని కానీ వస్తువులు కానీ ఇలా ఏదో ఒకటి కోల్పోయి పోగొట్టుకున్న వారు ఎంతోమంది ఉంటారు. అయితే ఒక బంధం శాశ్వతంగా పోగొట్టుకున్న తర్వాత మనకు చేరుకోలేనంత దూరాన్ని వెళ్ళిపోతే ఆ బంధాన్ని తిరిగి ఇవ్వలేను కదా. అలానే ఏదైనా సరే మీరు పోగొట్టుకున్న వస్తువులు కూడా నేను తిరిగి ఇవ్వలేను. కాబట్టి బిడ్డ, మీరు ఏదంటే మీ రాతలో లేనిది మీకు ఇవ్వాలని మీరు కోరుకున్నట్లయితే అది ఎంతవరకు కరెక్టో నువ్వే చెప్పు. అది రాతలో ఉందో లేదో చేసుకోవాలి కదా. ఎప్పుడు కూడా నేను అవి చూసుకుని మీకు ఇస్తానమ్మా. కొన్నిసార్లు కోరిక తీయడం ఆలస్యమవుతుంది. కొన్నిసార్లు మీ అదృష్టం బాగుంటే కొన్ని విధాలుగా కూడా కలిసొచ్చే విధంగా అడిగి అడగంగానే మీకు వచ్చేస్తుంది. ఒక్కొక్కసారి మీరు అనుకోవచ్చు, బాబా నా విషయంలో కాస్త ఆలస్యం చేస్తున్నారేంటి బాబా, అడిగిన దాన్ని ఎన్నోసార్లు ఎన్నో పూజలు చేసినా ఎంతగా వేడుకున్నా కానీ నాకు మాత్రం నా బాబా అడిగింది ఇవ్వలేకపోతున్నారు. అసలు నేను ఇంతవరకు ఎంతగా నమ్ముకున్నానో, ఎంత నమ్మకాన్ని పెట్టుకున్నానో నా జీవితంలో ఏ మార్పు లేదు, ఏ కోరిక నెరవేరడం లేదు, ఏ సమస్య కూడా ఒక కొలిక్కి రావడం లేదనుకోవచ్చు. నా బిడ్డ ఒకటి చెప్పన తల్లి, దేనికైనా సరే అన్యాయంగా కాకుండా మీ వంతు మీరు కష్టపడి సంపాదించి ఏదైనా సరే పొందాలనుకుంటే మాత్రం అది ఆలస్యమైనప్పటికీ కూడా మీ రాతలో లేనప్పటికీ కూడా భగవంతుడిస్తాడు. అలానే ప్రతిదీ కూడా రావాలని ఏమీ లేదు కదమ్మా. అయినా సరే మీ బాబా ఎప్పుడు కూడా నీకు ఇవ్వలేనిదంటూ అనుకుంటున్నావు కదా బిడ్డ. ఎప్పుడైనా సరే ఒక బంధాన్ని కానీ ఒక పని కానీ నువ్వు జాగ్రత్తగా చూసుకోవాలి. ఏదైనా సరే ఏదో ఒకటి ప్రాప్తించింది, నువ్వు దానికి జాగ్రత్తగా తీసుకోవాలి. అది ధనమైనా, వస్తువైనా, బంధమైనా, సమయమైనా ఏదైనా సరే నీ వరకు వచ్చినప్పుడు దాని విలువను తెలుసుకుని జాగ్రత్త పరుచుకోవాలి. ఏది కూడా విచ్చలవిడిగా ఖర్చు పెట్టకూడదమ్మా. అలాగే అనవసరమైన వాగ్వాదాలకు బంధాన్ని పెంచుకోకూడదు. ముఖ్యమైనటువంటి వస్తువులు జాగ్రత్తగా చేసుకోవాలి. అప్పుడే నీ జీవితంలో ఏదైనా సరే నీ వద్దకు వచ్చినప్పుడు దానికి విలువ నువ్వు తెలుసుకోవాలి తల్లి. అంతే తప్ప అది నీకు పూర్తిగా నువ్వు ఏదైనా సరే బిడ్డ నీ దగ్గర ఉన్నంత వరకే దాని విలువ ఉంటుంది కదా. ఒక్కసారి చేజార్చుకుంటే దాని విలువ చాలా అంటే అంటే ఎన్ని జన్మలెత్తినా సరే మనకి తెలిసి రాదు. కాబట్టి ఉన్నప్పుడు కోల్పోయినటువంటి బంధం కావచ్చు, వస్తువులు కావచ్చు, ధనం కావచ్చు, ఏదైనా కానీ మళ్ళా నీకు తప్పకుండా ఇవ్వగలను కానీ సమయాన్ని మాత్రం ఇవ్వలేనమ్మా. నువ్వు చేసినటువంటి పనికి సరైన సమయంలో నువ్వు ఎంచుకున్నటువంటి మార్గంగా ఉండేందుకు నువ్వు ఎన్నో రకాల కష్టాలు ఎదురైనప్పుడు కూడా మంచి మార్గంలో నడువు. కొంతమందికి కొన్ని సమస్యలు కానీ కష్టాలు కానీ ఎదురైనప్పుడు ఏం చేస్తారంటే అన్యాయమైనా పర్వాలేదు, అక్రమైనా పర్వాలేదు, నువ్వు బాధపడినా పర్వాలేదు, కేవలం మనం బాగుంటే చాలు, ఏదైనా సరే ధనం వస్తే చాలు, మన కుటుంబంలో ఉన్నవారు బాగుంటే చాలు, మేం బాగుంటే చాలు అని అనవసరంగా ఏవేవో పిచ్చి పిచ్చి ఆలోచనలు చేసి మంచి మార్గంలో కాకుండా అంటే మంచి మార్గంలోకి ప్రవేశించడం కూడా నిర్ణయించుకుంటారు. కాబట్టి బిడ్డ, ఎప్పుడు కూడా నువ్వు అలా చేయకు. నీ కష్టంలో నువ్వు ఎంతగా అంటే నీ కష్టాన్ని నువ్వు ఏ విధంగా చే అంటే జయించావనేది నీకు ముఖ్యం. కాబట్టి ఎవరు ఎన్నైనా అనుకోని దాని గురించి నువ్వు అస్సలు పట్టించుకోవద్దు. కష్టం నీకు కన్ అంటే కష్టాలు రాని, కన్నీళ్ళు రాని, ఏదైనా సరే భగవంతుని నమ్ముకున్న తర్వాతే నువ్వేమీ కూడా అన్యాయంగా ఉండిపోవు కదా. ఈ రోజు కాకపోయినా రేపైనా ఏదో ఒక రోజు ఆ భగవంతుడు నీకు తప్పకుండా దక్కేలా చేస్తాడు. ఎందుకంటే నువ్వు ఎంత కష్టపడినా, ఎన్ని సమస్యలు ఎదుర్కొన్నా నీ యొక్క కోరిక నెరవేర్చలేదని నిరాశ చెంది మాత్రం అస్సలు నమ్మకంతో ఉండు. నిన్ను చూసి ఆ భగవంతుడు మెచ్చుకుంటారు. నా బిడ్డకు ఇన్ని కష్టాలా, ఇన్ని సమస్య వచ్చినా, ఇంతకాలం బాధ పెడుతూ పరీక్షలు పెట్టినప్పుడు కూడా మంచి మార్గంలో నా బిడ్డ నడుస్తున్నారని మిమ్మల్ని చూసి సంతోషిస్తారు. అప్పుడు మీకు దక్కాల్సినటువంటి ఏ అదృష్టమైనా సరే మీ నుంచి దూరం చేయకుండా మీకు దక్కేలా చేస్తారు. చూడు తల్లి, మంచి మాటలు ఎప్పుడు కూడా చేదుగానే వినిపిస్తాయి. అలాగే ఎప్పుడు కూడా కష్టంగానే ఉంటుంది. ఏదైనా సరే ఒక మంచి మార్గం నువ్వు నడుస్తూ ఉన్నప్పుడు కాస్త నీకు కష్టంగా అనిపించవచ్చునేమో, కానీ మొదటి కష్టంగా అనిపించినా సరే ఆ తర్వాత బాగుంటుంది. దానివల్ల నీకంతా మంచి ఉన్నతమైన స్థితి, సమాజంలో నీకు ఉన్నతమైన గౌరవం, నీకు ఒక మంచి అంటే నువ్వు తప్పకుండా సమాజంలో నీకు నువ్వే మంచి చెడులు అందరికీ చెప్పే రోజులు కూడా వస్తాయి. ఎన్ని కష్టాలు వచ్చినా సరే మంచి సమయాన్ని కోల్పోవద్దు బిడ్డ.
ఒక్కసారి సమయం దాటిన తర్వాత మళ్ళీ అదే సమయం ఉండాలని రాసిపెట్టి ఉండాలి కదా. అలానే ఈ సమయంలో నువ్వు ఏదైనా సరే నీకు తెలియనప్పుడు పనులు చేసినా సరే పూర్తిగా నష్టపోయేది నువ్వే. కాబట్టి నీది కాని సమయాన్ని మాత్రం నువ్వు కాస్త నెమ్మదిగా ఉండు. ఏ సమయంలో అయినా సరే నువ్వు నీ పనిపైన దృష్టి సారించు. అందులో విజయం పొందేంత వరకు అహర్నిశలు కష్టపడుతూ ఉండు. నీ కష్టానికి తగ్గ ప్రతిఫలం కాకుండా నీ బాబా ఇవ్వకుండా అయితే ఉండరు కదా బిడ్డ. కాబట్టి ధైర్యంగా ఉండాలి బిడ్డ, సంతోషంగా ఉండాలి. నా మాట ఎప్పుడు కూడా కట్టుపారేయకుండా ఇది నీ జీవితానికి ఎంతో అంటే ఎంతో ఉపయోగపడుతుందని ఇదొక రహస్యంగా నువ్వు భావించి నీకు నువ్వుగానే నీ యొక్క పనిని అంటే నీ పనిలో ఒక్క రహస్యాలు ఎవరికీ చెప్పకుండా చాలా జాగ్రత్తగా చాలా అంటే చాలా నేర్పుగా ఓర్పుగా చేసుకోవాలి. అప్పుడే నీ జీవితంలో నువ్వు సంతోషంగా ఇంకా ఇంకా ఉన్నత స్థాయిలో ఉండగలవు తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుత అంటే అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.